హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని.
హాయ్ ఫ్రెండ్స్, గత వారంలో బిల్ నెంబర్ ద్వారా బిల్ స్టేటస్ తెలుసుకోవటం ఎలాగా అనే దాని మీద ఒక వీడియో చేయటం జరిగింది. ఇప్పుడు దానికి కంటిన్యూస్ ప్రాసెస్లో రెండో దశలో ఆ బిల్ యొక్క స్టేటస్ అంటే రేపటి నుంచి 1వ తారీఖు నుంచి బిల్స్ క్లియరెన్స్ అయ్యి పెన్షన్ పట్టడం మొదలవుతుంది. అయితే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా పెన్షన్ పడుతూ ఉంటాయి. 1వ తారీఖున కొంతమంది పడతాయి, 5ను కొంతమంది పడతాయి, ఇలా ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. అయితే కొంతమంది పడి మరి కొంతమంది పడినప్పుడు అయ్యో నా బిల్ ఎక్కడుందో ఏంటో ఏ స్టేటస్ ఏంటో తెలుసుకునే టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. అది ఆ విధంగా తెలుసుకోవాలనుకునే వారి కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఒక మనవి, మరి ప్రస్తుతం మారుతున్న కాలానుగుణంగా మన యొక్క సెల్ ఫోన్ మీద పూర్తి అథారిటీ ఉన్నటువంటి వాళ్ళు, అంటే దాని వాడకం గురించి తెలిసినటువంటి వాళ్ళు మరి బిల్ స్టేటస్ తెలుసుకుని అప్డేట్ అవ్వచ్చు. మారుతున్న కాలానుగుణంగా మనం కూడా మారాలి కాబట్టి అందులో టిప్స్ చెప్పడానికి నేను ప్రయత్నిస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎప్పుడో ఒకప్పుడు పడుతుంది, ఎంతో కొంత పడుతుంది అనుకున్న వాళ్ళు మాత్రం ఈ వీడియో చూడనక్కర్లేదు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వారి కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. మరి తర్వాత మొన్న చెప్పినట్లుగా మీ యొక్క బిల్ నెంబర్ తెలుసుకోవాలంటే శ్రీ ఫణీంద్ర బాబు గారికి వారి యొక్క నెంబరు 7732079619 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపాలి. ఆ మెసేజ్లో ఏమేమి ఉండాలంటే, ఆ మెసేజ్లో మీరు యొక్క బిల్ నెంబర్ తెలుసుకోవాలంటే ఒకటి మీ యొక్క పేరు చెప్పాలి, అలాగే మీ యొక్క CFMS ID తెలపాలి, మీ యొక్క ట్రెజరీ పేరు చెప్పాలి, మీ యొక్క జిల్లా పేరు చెప్పాలి, అలాగే మీ యొక్క మొబైల్ నెంబరు, ఇవన్నీ కూడా ఫణీంద్ర బాబు గారికి వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీ యొక్క బిల్ నెంబరు వారు చెప్తారనమాట. ఏపీ పెన్షనర్స్కి సంబంధించిన సమాచారం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. నేను ఈ అంశంపై చేసిన ఫస్ట్ వీడియోలో బిల్ స్టేటస్ ఎలా చేసుకోవాలనేది వివరించాను. ఈరోజు ఈ వీడియోలో బిల్ స్టేటస్ చెక్ చేసుకునే విధానం వివరంగా చూద్దాం. ఈ విధానం నాకు తెలిసిన ఒక మిత్రుని ద్వారా తెలుసుకుని ఈ వీడియో చేస్తున్నాను. మనం బిల్లు నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆ బిల్లులో మన CFMS ID enter చేసినట్లయితే ఉన్నట్లయితే ఓపెన్ చేసిన తర్వాత మన ఐడి దగ్గర నెంబరు, పేరు, gross pension, recovery, bank account తదితర వివరాలతో పాటు స్టేటస్ అని కూడా ఉంటుంది. బిల్ స్టేటస్ కింద ఇన్ ప్రాసెస్ అని కనుక ఉన్నట్లయితే బిల్ not approved అని అర్థం. అదే అప్రూవ్డ్ అని ఉంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అర్థం. ప్రజెంట్ అన్ని బిల్స్ not approved stage నుండి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి.
అందులో పెండింగ్ అని చూపుతుంది. పెండింగ్ మీద క్లిక్ చేస్తే బిల్ not approved అని కానీ లేకపోతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని కానీ చూపుతుంది. ఇవి మొదటి దశలు. ఆ దశ తర్వాత నెలలో మొదటి రోజు ఉదయం కానీ ఆ తర్వాత రోజులలో కానీ ప్రభుత్వం వద్ద నిధుల లభ్యతను బట్టి బిల్లులలో కదలిక ఉంటుంది. బిల్ అప్రూవ్డ్ తర్వాత దశ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్. దీనినే కొంతకాలం క్రితం వరకు గ్రీన్ ఛానల్ అనేవారు. నిధులు సమకూరే కొద్దీ బిల్లులు ఆ దశ నుంచి ఈ కుబేర్ అంటే రిజర్వ్ బ్యాంక్ సెక్షన్కు చేరుకుంటాయి. మరికొంత సమయం తర్వాత ఆ దశ నుంచి ఇన్ బ్యాచ్ నెంబర్కి చేరుకుంటాయి. ఇక్కడికి చేరుకున్నాయంటే బిల్లులు చెల్లింపులు జరపడానికి రంగం సిద్ధమైందన్నమాట. ఈ దశలో మొదటగా బ్యాచ్ నెంబర్ 0 చూపిస్తుంది. కొద్ది సమయం తర్వాత బ్యాచ్ నెంబర్ కేటాయించబడుతుంది. ఆ నెంబర్ కూడా మనం చూడొచ్చు. ఇక్కడకు బిల్లు చేరిందంటే సుమారు అరగంటలోపే పెన్షన్ జమ కాబడుతుంది అని అర్థం. అప్పుడు చెక్ చేసుకుంటే సక్సెస్ అని కనిపించిందంటే పెన్షన్ వారి వారి అకౌంట్స్లో జమ కాబడిందన్నమాట. ఈ పరిణామం కేవలం మన తాలూకు బిల్లు వద్దనే కాకుండా ఆ బిల్లులోని మొదటి వ్యక్తిది చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఆ బిల్లు తాలూకు అందరిది అదే స్టేటస్ ఉంటుంది. అయితే నేను ఈ వీడియో రూపొందిస్తున్న సమయానికి citizen bill status site disable అయినందున లైవ్లో చూపించడం వీలు పట్టలేదు. మరి కొద్దిసేపట్లోనూ లేకపోతే రేపు ఉదయం citizen bill status site enable అవుతుంది. అప్పుడు మీరు ఈ స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు అనమాట. నేను ముందే తెలిపినట్లుగా నా మిత్రుని సాయంతో వీడియో చేస్తున్నాను. దాదాపు 50 ట్రెజరీల బిల్లులు చెక్ చేస్తే ప్రస్తుతం అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. మీకోసం బిల్ అప్రూవ్డ్ దశలో ఉంది, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోని బిల్లుల తాలూకు స్క్రీన్ షాట్స్ చూపిస్తున్నాను చూడండి. మరి పెన్షనర్స్ యొక్క సంబంధించిన తాజా సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ బ్లిస్ఫుల్ రిటైర్మెంట్స్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది మిత్రులారా, బిల్ స్టేటస్లో ఈ విధంగా సంవత్సరము, బిల్ నెంబరు వేస్తాము. ఇక్కడ దాని యొక్క స్టేటస్ ఇదిగో అప్రూవ్డ్ అని వచ్చింది చూసారా, అది దాని యొక్క స్టేటస్ అనమాట. మరి అదే బిల్లు చూడండి, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్. మనం మొట్టమొదటిగా చెప్పుకున్నట్టుగా ఈ అమౌంట్ పడగానే ఇవి క్లియరెన్స్ అవుతాయి అన్నమాట. ఇవి బిల్ స్టేటస్లో ఈ రెండు స్టేజ్లు ఉంటాయి. దాన్ని మీరు జాగ్రత్తగా గమనించుకుని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం, పెన్షన్ సంబంధించి పూర్తి అప్డేట్స్ కోసం ఇంకనూ ఎవరైనా మన ఛానల్ బ్లిస్ఫుల్ రిటైర్మెంట్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. Thanks for watching. Bye bye.